విశాఖ జిల్లా ఉత్తర నియోజకవర్గం వ్యర్ధాల నుండి పచ్చదనం, ఆదాయం, ఆరోగ్యం, అర్థవంతమైన అభివృద్ధి విజయవంతంగా ముగిసిన ఆర్ట్ మినియేచర్స్ ఇంటి పంట మేళా. వ్యర్ధాల నుండి పచ్చదనం, ఆదాయం, ఆరోగ్యం, అర్థవంతమైన అభివృద్ధి సాధించడం కోసం నిర్వహించిన మేళా విజయవంతంగా ముగిసింది. మురళీనగర్లోని ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ మేళాకు వేల మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు, జీవీఎంసీ అధికారులు, నగరవాసులు హాజరై జయప్రదం చేశారు. రమాదేవి ఏర్పాటు చేసిన మినియేచర్లు పిల్లలకు, పెద్దలకు అవగాహన కల్పించేందుకు బాగా ఉపకరించింది. ఎకో వైజాగ్ను జయప్రదం చేయడానికి నగరంలోని విభిన్న ప్రాంతాల్లో ఇలాంటి ఎగ్జిబిషన్లు నిర్వహించాలి అని జీవీఎంసీ డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ కోరారు. వ్యర్ధాల నుండి తయారు చేసిన ఇతర కార్యక్రమాలు నిర్వాహకులను భాగస్వాములు చేసి ముందుకు తీసుకువెళ్దామన్నారు. ఈ ఎగ్జిబిషన్లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ విశ్రాంత మేనేజర్ ఉదయ్ కుమార్ ఆయిల్ పెయింటింగ్స్ సజీవంగా, కళ్లకు కట్టినట్లు దర్శనమిచ్చాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు అభినందనలు పొందాయి.
దాచి ఒక వన్ మంత్ మన రత్నం సార్ కాన్సెప్ట్ అదే, మట్టిలో పెడితే చక్కగా బేబీ ప్లాంట్ వస్తుంది. దాన్ని తీసుకెళ్లి వేస్తే అది మన పర్యావరణానికి మంచిది, ఫ్యూచర్ లో చక్కగా ఫ్రూట్స్ కూడా వస్తాయి కదా. ఆవిడ చాలా స్కూల్స్ అండ్ కాలేజెస్ లో కూడా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ కింద గవర్నమెంట్ స్కూల్స్ లోని ఎన్జిఓస్ లోని ఆవిడ ఇన్వైట్ చేసి very skill and multi talented అండి. ఆవిడ వన్ ఆఫ్ our gardeners అవ్వడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. తనతో అసోసియేట్ అవ్వడం కూడా మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. Thank you Ramadevi గారు ఫర్ this opportunity.
ఈవిడ గురించి మీరు చెప్పవసరం లేదు, నాకు చూపెడితే చాలు. డెవలప్ చేసాం, కాకపోతే దాన్ని ముందుకు తీసుకెళ్లే మనుషులు దొరకలేదు మాకు. మీరేమో మేము చేస్తాము, మాకు ఇది కావాలంటున్నారు. నేను కమిషనర్ గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా అది మీరు ఎవరైనా సరే రన్ చేస్తానన్నా సరే మాకు చాలా హ్యాపీ. మీకు కావాల్సిన రిసోర్సెస్ అవి కూడా మేము అందించగలుగుతాం. అలాగే ఇంకా వేకెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. సార్ ఎలాగో అంటున్నారు కమిషనర్ గారు, ఆ వేకెంట్ ల్యాండ్స్ని కూడా మొత్తం ఇలాగా పచ్చదనంతో నింపాలి అది అని చెప్పి. సో I think అక్కడ మీ ప్రో మీరు అడుగుతున్నది కూడా అడ్రస్ అవుతుంది. సో ఖచ్చితంగా అది చెయ్యొచ్చండి. అది it is an achievable task. అది కమిషనర్ గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా చేస్తాను.
చాలా మంది మా గార్డెన్.